ప్రభుత్వం వాళ్ళకి మేము ఒకటే హెచ్చరికిస్తున్నాము, మా భూములను మేము వదిలవే పెట్టము. జై జవాన్ జై కిసాన్. అందరికీ ధన్యవాదములు. నిన్న ఒక వీడియో పెట్టినాను హొసూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ గురించి, రైతుల భూములను స్వాధీనం చేసుకుంటున్నారు మన ప్రభుత్వం అని చెప్పేసి. సో ఎక్కువ మంది రెస్పాన్స్ చేశారు, సపోర్ట్ చేశారు. మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సో చూడండి, మేము నిన్న అడవనపల్లి గు- దేవస్థానం దగ్గర పెద్ద మొత్తంలో మా పది పదహైదు ఊర్లు జనాలు మేము కలిసి నెక్స్ట్ ఏం చేయాలా, ఏం చేస్తే ఇది వర్కౌట్ ఉందని చెప్పి ఆల్రెడీ డిస్కస్ చేశాము. మీ ఇక్కడికి వచ్చినటువంటి రైతులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి సంఖ్య ఎక్కువ అవుతుంది ముందు రోజుల్లో అని చెప్పి నేను చెప్పడానికి ఇష్టపడతాను. మా అన్నోళ్ళు అదే చెప్తా ఉన్నారు, చూడండి. ఇప్పుడు ఈ ఎయిర్పోర్ట్ గురించి మా రైతులకంతా ఎంత భయపడుతున్నారంటే, నిజంగా మా రైతులు భోజనాలు సరిగా చేస్తా లేదు, మా భూములంతా రైతు భూములంతా గవర్నమెంట్కి పోయిస్తుంది అని చెప్పేసి. దయచేసి మేమంతా పది పదహైదు ఊర్లో నిన్న అంటే భానువారం కలిసి అంతా డిస్కస్ చేశాము, నెక్స్ట్ ఏమేం చేయాలా అని చెప్పేసి. సో ఇంకా మీరు ఇలాగే సపోర్ట్ చేస్తారని నేను నమ్మాను. దయచేసి ఇలాగే మా రైతులకు సపోర్ట్ చేయండి. మేము రైతులు ఎప్పుడు ఉంటేను ఒకటే, మేము ఎప్పుడు ఐక్యంగా ఉండి మేమంతా పోరాటం చేస్తామని ఆల్రెడీ డిసైడ్ చేశాము. రాండి చూపిస్తాను ఎంతమంది మేము రైతులు కలిసాము అని అని చెప్పేసి చూపిస్తాను. ఏమే కానీ ఏమిటికి మేము భయపడము రైతులు. సో మేము కలెక్టర్ ఆఫీస్ దగ్గర పోయి పర్మిషన్ తీసుకొని వచ్చి ముందు దినముల్లో మేము పోరాటం చేస్తాము, మా భూములను మేము కాపాడుకుంటామని చెప్పి మా రైతులు ప్రతిజ్ఞ చేసుకుంటున్నారు. పోరాటం చేస్తాము, ముందుకొచ్చి మేము ఏం కావాలో అన్నీ చేస్తాము, మా భూములను మాత్రం మేము వదులుకోము. రైతే రాజు రైతే రాజు అంటారు, కానీ ఇక్కడ రైతులు రాజులు కాలేదు, ఇంకా బానిసలు అయ్యి మా భూములన్నీ పీక్కుంటున్నారు మీరు. సో దయచేసి అందరూ సపోర్ట్ చేయండి మాకు అని అడుక్కుంటున్నాను. జై జవాన్ జై కిసాన్.